భారీ వర్షాలు, వరదలతో రెండు తెలుగు రాష్ట్రాలు తల్లాడిపోయాయి. తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక వరద బాధితులు అల్లాడిపోయారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విజయవాడను వరదలు ముంచెత్తాయి. బుడమేరు వాగు సృష్టించిన బీభత్సానికి బెజవాడ బంబేలెత్తిపోయింది. అటు తెలంగాణలో కూడా వరుణుడు విలయం తాండవం చేశాడు. ఖమ్మం పట్నం పూర్తిగా నీటి మునిగింది. ఇల్లు, రోడ్డు తేడా లేకుండా బురద మేటలు వేయడంతో అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి నెలకొంది. ఏపీలో 19 మంది, తెలంగాణలో 21 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే సర్వం కోల్పోయిన వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు సినీ నటులు, దర్శక నిర్మాతలు, అలాగే ప్రముఖులు తమ వంతుగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి విరాళాలు అందజేశారు. తెలుగు రాష్ట్రాల్లో వరద సహాయానికి భారీగా విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ సినీ ప్రముఖులు భారీగా విరాళాలు ఇస్తున్నారు. వరద బాధితులకు AP deputy CM Pawan Kalyan కోటి రూపాయలు విరాళం ప్రకటించారు.
హితవు కోరుకున్న ప్రతి ఒక్కరూ, మూడు పార్టీల వ్యక్తులు, మద్దతుదారులు అందరూ కూడా మనందరం ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే మీ వంతు సహాయం కూడా మీరు చేయమని కోరుకుంటా ఉన్నాను. అలాగే నా సైడ్ నుంచి కూడా ఈ ప్రత్యేకించి రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి రూపాయల నిధుల్ని నేను చంద్రబాబు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. ఈ సహాయ కార్యక్రమాలకి చిన్న ఒక పుడత సాయంలో నాకు ఏమాత్రం వాళ్ళకి వచ్చినా కానీ నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఆ దిశగా రేపు కలిసి వారికి అందజేస్తున్న చెక్ ఒకటి. రాష్ట్ర హితవు కోరుకున్న ప్రతి ఒక్కరూ, మూడు పార్టీ.
తాజాగా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వరద బాధితుల కోసం తన వంతుగా భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏపీ సీఎం సహాయ నిధికి 50 లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షలు ప్రకటించారు. రెండు రాష్ట్రాల్లో త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొనాలని ఆకాంక్షించారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సంపై విచారం వ్యక్తం చేశారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. తన వంతు సాయంగా వ్యక్తిగత పెన్షన్ నుంచి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి సహాయ నిధికి 5 లక్షల చొప్పున పంపించినట్లుగా చెప్పారు. ఇక ఏపీలో వరద బీభత్సం పట్ల టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పందించారు. వరద బాధితులకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. తన సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతితో కలిసి సీఎం చంద్రబాబుకు చెక్ను అందజేశారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి Heritage Foods Limited MD Nara Bhuvaneswari 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. హెరిటేజ్ ఫుడ్స్ తరఫున ఆంధ్ర, తెలంగాణ సీఎంల సహాయ నిధికి కోటి చొప్పున విరాళం ఇస్తున్నట్లుగా తెలిపారు. అలాగే ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలు ఆంధ్ర, తెలంగాణను అతలాకుతలం చేశాయన్నారు. సంక్షోభం సమయంలో ప్రజలకు అండగా నిలవడాన్ని బాధ్యతగా భావిస్తున్నానని భువనేశ్వరి తెలిపారు. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సాయం కోసం ఆయన కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. వరద సహాయక చర్యల కోసం ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని తన వంతుగా చెరో 50 లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నానని ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సాయం కోసం మెగాస్టార్ చిరంజీవి కూడా భారీ విరాళం ఇచ్చారు. రెండు రాష్ట్రాలకు కలిపి కోటి విరాళం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో 50 లక్షల రూపాయలు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలుగుతున్న కష్టాలు తనను కలిచివేస్తున్నాయని చిరంజీవి అన్నారు. పదుల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరమని అన్నారు చిరంజీవి. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ కూడా ఏపీలో వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చింది. ఏపీ ముఖ్యమంత్రి సాయనిధికి వైజయంతి మూవీస్ సంస్థ 25 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లుగా ప్రకటించింది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఏపీకి 50 లక్షలు, తెలంగాణకు 50 లక్షలు చొప్పున విరాళం ప్రకటించారు. దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు ఎస్ రాధాకృష్ణ, నాగవంశీ విరాళాలు ప్రకటించారు. ఏపీ అలాగే తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు 25 లక్షల చొప్పున విరాళంగా ప్రకటించారు. యువ హీరో సిద్ధు జొన్నలగడ్డ ఏపీకి 15 లక్షలు, అలాగే తెలంగాణకు 15 లక్షలు విరాళం ప్రకటించారు. మరో హీరో విశ్వక్ సేన్ ఏపీకి 5 లక్షలు విరాళం ప్రకటించారు. విరాళాలు ప్రకటించిన వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇక వరద బాధితులను ఆదుకోవడానికి తెలంగాణ ఉద్యోగ సంఘాలు కూడా ముందుకు వచ్చాయి. రాష్ట్రంలోని ఉద్యోగాల తరఫున ఒకరోజు వేతనాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయి. వీరి ఒకరోజు వేతనం దాదాపు 100 కోట్ల రూపాయలు ఉంటుందని ఉద్యోగ సంఘాలు తెలిపాయి.